నా పేరు పివి రామకృష్ణ, నేను ఫారెస్ట్ డివిజనల్ ఆఫీసర్, కామారెడ్డి. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఈరోజు ఉదయం మాకు ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటంటే కామారెడ్డి డివిజన్లో ఎల్లారెడ్డి మండల పరిధిలో హాజీపూర్ గ్రామ దగ్గరలోని కట్ట కింది తాండా దగ్గర ఒక అనుమానాస్పదంగా ఒక వైల్డ్ ఎనిమల్, అంటే అడవి జంతువు చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. వెంటనే నేను ఇక్కడ ఎల్లారెడ్డి అటవీ రేంజ్ అధికారిని, అదేవిధంగా సిబ్బందిని అప్రమత్తం చేసి ఆ గ్రామానికి పంపించడం జరిగింది. అక్కడ వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ విచారించి తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. సో అది నిజమే అన్నట్టుగా వెంటనే నేను ఆ గ్రామాన్ని చేరుకొని అదేవిధంగా మా సిబ్బందిని, అదేవిధంగా పోలీస్ సిబ్బందిని, అదేవిధంగా మన వెటర్నరీ అసిస్టెంట్ సివిల్ సర్జన్ని, అసిస్టెంట్ సర్జన్ విఏఎస్ డాక్టర్ రవికుమార్ గారు కూడా వచ్చిన తర్వాత అక్కడ పరిశీలించడం జరిగింది. ఆ ఏరియా మొత్తం పరిశీలించిన తర్వాత అక్కడ స్థలంలో తాండాకు చెందిన దూప్య అనే వ్యక్తి నిన్న సాయంత్రము అక్కడ వాళ్ళ చెరుకు తోటలో ప్రదేశంలో ఈ వైల్డ్ ఎనిమల్ అటవీ జంతువుని పాతిపెట్టినట్టుగా చూపించినాడు. సో అక్కడ అతని సాయంతోనే వెలికి తీయగా అది చిరుతపులి అనేసి తేలింది. సో ఈ చిరుతపులిని బాడీనంతా రికవర్ చేసిన తర్వాత ఇక్కడ ఎల్లారెడ్డి రేంజ్ పరిధిలోకి తీసుకుని వచ్చేసి రేంజ్ కాంప్లెక్స్లో మన వెటర్నరీ డాక్టర్ రవికుమార్ గారి ఆధ్వర్యంలో పోస్ట్ మార్టం నిర్వహించడం జరిగింది. ఈ చిరుతపులి సుమారుగా 2 ఏళ్ల వయసు ఉన్నట్టుగా నిర్ధారించడం జరిగింది. అదేవిధంగా ఈ చిరుతపులి ఆడ చిరుతపులి ఉన్నది. సో ఇది సుమారుగా ఒక 2 రోజుల కిందనే చనిపోయినట్టుగా ఇప్పుడే ప్యూట్రిఫికేషన్ అవుతూ ఉంది. సో ఈ విధంగా ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, అక్కడ వాళ్ళు చెరుకు తోటని రక్షించుకునేటందుకు చుట్టూరా వైర్ వేసేసి దాన్ని కరెంటు సప్లై చేసినట్టుగా తెలిసింది. సో ఆ వైర్కి తగిలి ఈ చిరుతపులి చనిపోయి ఉండొచ్చు అనేసి ఒకటి అనుమానిస్తున్నాం. సో 2 రోజుల కిందనే అది చనిపోయి పడి ఉంటే నిన్న సాయంత్రము ఈ దూప్య అనే వ్యక్తి సంబంధిత అధికారులకు మాకు కానీ ఇన్ఫార్మ్ చేయకుండా అక్కడ పాతి పెట్టడం జరిగింది. సో దాన్ని పరిశీలించిన తర్వాత మొత్తం దాని కూరలు, తర్వాత దాని గోర్లు, తర్వాత మొత్తం కూడా యాక్టివ్గా ఉన్నట్టుగానే మేము నిర్ధారించుకున్నాం. ఆ తర్వాత పోస్ట్ మార్టం తర్వాత ఇప్పుడు దాన్ని మా అడవిలో డిస్పోజల్ చేయడం జరుగుతుంది.